తమ తల్లిగారైన బెక్కరి బుచ్చమ్మ పన్నెండవ వర్ధంతిని పురస్కరించుకొని పాత పాలమూరులోని నిరుపేదలకు బెక్కరి బాలకృష్ణారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దుప్పట్లను పంపిణీ చేసినట్లు బెక్కరి రామరెడ్డి తెలిపారు. MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోని బీకేరెడ్డి కాలనీలో నిర్వహించిన కార్యక్రమంలో పేదవారికి దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో ప్రతి ఏడాది మా నాన్నగారు పేదవారికి దుప్పట్లను పంచేవారని, అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇప్పుడు తాము కూడా పాత పాలమూరులోని పేద ప్రజలకు దుప్పట్లను పంపిణీ చేసినట్లు తెలిపారు. ఇవే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు.
ఈరోజు ప్రధానమైన కార్య ఈ దాన్ని కూడా బెక్కరామరెడ్డి గారు కూడా దీనికి ఇచ్చారు. మరి వారి సోదరులు కూడా బెక్కర్ శ్రీనివాస్ రెడ్డి.
ఈరోజు మా అమ్మగారు బెక్కరి బుచ్చమ్మ, బెక్కరి బాలకృష్ణారెడ్డి గారి సతీమణి, మా అమ్మగారి పన్నెండవ వర్ధంతి సందర్భంగా పాత పాలమూరు ప్రజలకు మాకున్న అవినావ సంబంధాన్ని బట్టి వాళ్ళందరికీ కూడా ఈరోజు దుప్పట్లు పంచడం జరిగింది. ఈరోజు వాతావరణంలో చాలా చలిగా ఉన్నందుకు ఓల్డ్ ఏజ్ వాళ్ళందరికీ కూడా ఈరోజు దుప్పట్లు పంచడం జరిగింది. ఇది మా నాన్నగారు, మా అమ్మగారు మాకు నేర్పించినటువంటి సాంప్రదాయము. వాళ్ళు ఉన్నప్పుడు కూడా పాత పాలమూరు అందరికీ కూడా ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి దుప్పట్లు కానీ బట్టలు కానీ పంచేవాళ్ళు. అదేవిధంగా అది కంటిన్యూ చేసుకుంటూ ఈరోజు మేము చేయడం జరిగింది. దీనికి మా నాన్నగారు ఇచ్చినటువంటి ప్లేస్లో రెడ్డి సేవా సమితి వారు కట్టించినటువంటి ఈ కార్యక్రమంలో బిల్డింగ్లో ఈరోజు ఈ ప్రోగ్రాం చేసుకుంటున్నాం. So thank you.
ఈరోజు మా బాలకృష్ణారెడ్డి మా మామగారు, అత్తగారు బుచ్చమ్మ, ప్రతి సంవత్సరం వాళ్ళు చేసే కార్యక్రమాల నుంచి మాకు కూడా ఈ అలవాటు అయింది. ఈరోజు ఈ పాత పాలమూరు నుంచి వచ్చినందుకు ఫస్ట్ నుంచి ఈ అలవాటు నుంచి ఇది తప్పకుండా ప్రతి సంవత్సరం అత్తకు, ఇప్పుడు అత్తగారిది, నెక్స్ట్ మా మామగారిది కూడా ఉంది, ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటాము. ఇక్కడ మామగారు ఇది డొనేట్ చేసిండు బీద బాలికలకు. నెక్స్ట్ రామరెడ్డి గారు ఇది కట్టియడం జరిగింది బీద వాళ్ళకు షెడ్డు ఫంక్షన్ హాల్ గురించి. అట్లే బాలికలకు ఎడ్యుకేషను ఇవ్వడము, వీళ్ళకు భారత్ స్కౌట్స్ ఇవ్వడము, వీళ్ళందరూ కూడా బీద వాళ్ళకు చేయడము. ప్రతి సంవత్సరం మనకు ఏంటంటే మనం పుట్టి పెరిగిన పాత పాలమూరు ఆ ప్రజలకు చేయాలని ఒక ఆలోచనతోన ఎప్పుడు కూడా వాళ్ళ దాంట్లో వాళ్ళ అడుగుజాడలో నడుస్తూ ఈరోజు ఈ దుప్పట్లు పంచడము, ఈ కార్యక్రమం చేయడం, వాళ్ళ ఆత్మకు శాంతికు చేకూర్చాలని మాకు భగవంతుడు ఈ విధంగా ఇచ్చి వీళ్ళందరికీ ఇవ్వడం ప్రోత్సహించినందుకు చాలా thank you, thank you very much.